హాయ్ అండి, ఫేస్ అయితే ఇగ్నోర్ చేయండి. అసలు ఫుల్ స్టాక్ ఈరోజు, ఫుల్ ఆర్డర్స్ అని చెప్పాలి. వైన్ కలర్లో హార్ట్ డిజైన్ కాకుండా రౌండ్ నెక్ అయితే ఎలా వస్తుందో ఒక్కసారి క్లియర్గా షేర్ చేయండి అక్క అన్నారు. ఇది శారీలో వచ్చే బ్లౌజు. శారీ ఓన్లీ తీసుకుంటే 999, మీ అందరికీ తెలుసు. పదే పదే ఏంటి పదే పదే ఎందుకు చెప్తున్నానంటే కొత్త వాళ్ళు చూస్తే మళ్ళీ తెలియదు అనేసి. ఇది శారీకి వచ్చే పళ్ళు పాటు అండ్ ఇది బ్లౌజ్ అండి. కంప్లీట్గా మనకు శారీ వచ్చేసి మంచి బూటీ వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఇది కంప్లీట్ శారీ లుక్. దీంట్లో హార్ట్ డిజైన్ కాకుండా రౌండ్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి బ్లౌజ్తో చూపించండి అక్క అన్నారు కదా. సో వాళ్ళ కోసం, అందరూ హార్ట్ షేప్ వేయాలి అంటే వేయలేరు కదా. సో ఇది అండి రౌండ్ నెక్ వచ్చేసి సేమ్ హ్యాండ్స్కి అయితే బీడ్స్ అయితే వస్తుంది. సేమ్ వర్క్ అయితే కట్ వర్క్తో అయితే ఇలా వచ్చేస్తుంది. బ్లౌజు విత్ శారీ కావాలి అనుకుంటే 1650 ఫ్రీ షిప్పింగ్. హార్ట్ అయినా రౌండ్ అయినా. హార్ట్ డిజైన్ అయితే ఇలా అయితే లుక్ వైజ్గా ఇలా ఉంటుంది. ఓన్లీ శారీ కావాలి అనుకుంటే 999 అండి. సో ఇలా ఉంటుంది శారీ. హనీ సిల్క్లో వైన్ కలర్ పిచ్చ క్రేజీగా నడుస్తుంది. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్.